శ్రావణ శుక్రవారం వేళ బంగారం ధరలు ఆల్ టైం రికార్డ్ సృష్టించాయి. వరుసగా ఐదో రోజు బంగారం ధరలు షాకిచ్చాయి. హైదరాబాద్లో ఇవాళ 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 760 రూపాయలు పెరిగి 1,03,310కి చేరింది. అలాగే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 700 పెరిగి 94,700 పలుకుతోంది. ఇక సిల్వర్ కూడా రేటు పరంగా దూకుడు మీద ఉంది. మార్కెట్లో కేజీ సిల్వర్ ధర 1,27,000 పలుకుతోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే రేట్లు కంటిన్యూ అవుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధర ఔన్సుకు $3,426కు చేరింది. ఈ ప్రభావం ఇండియన్ మార్కెట్ మీద తీవ్రంగా పడింది. అమెరికన్ డాలర్ బలహీనత, షేర్ మార్కెట్ల కంటే బంగారం సురక్షిత పెట్టుబడిగా భావించడం వల్ల డిమాండ్ పెరిగింది. ఇక డాలర్తో కంపేర్ చేస్తే రూపాయి విలువ 85 రూపాయల వద్ద ఉండడం కూడా బంగారం రేటు పెరుగుదలకు ఒక కారణమంటున్నారు నిపుణులు. మరోపక్క డొనాల్డ్ ట్రంప్ ఇండియాపై విధించిన 50% టారిఫ్లు బంగారం ధరలపై పరోక్షంగా ప్రభావం చూపుతున్నాయి. ఈ టారిఫ్లు భారతదేశం నుంచి ఎగుమతులపై విధించినప్పటికీ దిగుమతి బంగారం ధరలపై కూడా పరోక్ష ప్రభావం ఉంది. టారిఫ్ల వల్ల భారత రూపాయి విలువ మరింత ఒత్తిడికి గురవుతుంది. ఇది బంగారం దిగుమతులను ఖరీదుగా మార్చింది. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు ఇప్పటికే రికార్డు స్థాయిలో ఉండడం వల్ల టారిఫ్లు ఈ ధరలను మరింత పెంచాయి. అయితే ఈ టారిఫ్లు బంగారం దిగుమతులపై నేరుగా వర్తించకపోయినప్పటికీ ఆర్థిక అనిశ్చితి, రూపాయి బలహీనత వల్ల బంగారం ధరలు పెరుగుతున్నాయని నిపుణులు అంచనా వేస్తున్నారు.